అవని రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. సత్య అవనిని చూసి కారు దిగి, అవని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జాబ్ ట్రయల్స్ కోసం వెళ్తున్నాను సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నేను నా కూతురు అక్క మీద భారం అవ్వకూడదు, ఎన్ని రోజులైనా అలా ఉంటాము, అందుకే జాబ్ ట్రయల్స్ ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నాకు శ్రీకర్ పైన కోపం వస్తుంది. భార్యకు తోడుగా అండగా ఉండాల్సిన శ్రీకర్ భార్యను ఇలా నడి రోడ్డు మీద వదిలేయటం నాకు నచ్చట్లేదు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నీ శ్రేయాభిలాషిగా, నీ మంచి కోరే నీ స్నేహితుడిగా నీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటి సత్య ఆ సలహా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు శ్రీకర్ నుంచి విడాకులు తీసుకోవాలి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని షాక్ అవుతుంది. నువ్వు నా శ్రేయోభిలాషిగా అడుగుతున్నావా లేకపోతే మరేదైనా దురుద్దేశం ఉందా సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటే సత్య షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.